లేడీ పరిగెడుతుంది ప్రాణాలు కాపాడుకోటానికి ఆయన పేరు సూర్యప్రతాప్ ఆ ఏరియాలో ఆయన ఎదురు నిలబడి మాట్లాడే మగాడు లేడు ఎదురు తిరిగి బతికిన మనిషి లేడు హర్ష పెళ్లి చేసుకుంటుంది ఈయన కూతుర్ని నా అల్లుడు పెట్టుకుంటే మన కేరఫ్ అడ్రస్ కేర్ హాస్పిటల్ అవుతుంది పర్మనెంట్ అడ్రస్ పంజాగుట్ట శ్మశానం అవుతుంది నా మాట విని మరి మర్చిపోవే మర్చిపోతాను నువ్వు శృతిని మర్చిపోమంటే మర్చిపోతావా ఏరా నీకెమైనా పిచ్చా మా ఇద్దర్ ది సైడ్ లవ్ ఏ నీది ఏరా నువ్వు శృతి ఒకేసారి చూసుకుని ఒకే క్షణంలో లవ్ లో పడ్డారా ముందు నీలా కూడా వన్ సైడే కదా ఈ ప్రపంచంలో ఎంత గొప్ప లవ్ స్టోరీ అయినా వన్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వాల్సింది ఇక్కడ నా సైడ్ నుంచి మొదలైంది ప్రాక్టికల్ గా ఆలోచించవే ఎలా ఆలోచిchnా వాడు పెళ్లి చేscoడు నా మాట విని వాడు మర్చిపోవే ప్లీజ్ మర్చిపోయే సమస్య లేదు హర్షాత తప్పితే వేరే వాడితో నా పెళ్లి అవ్వదు ఇది నా నా మాట పెళ్ళైతే కానీ నీ పెళ్ళవదు ఇది నా అన్నమాట సో హర్షతో నా పెళ్లి చేయడం తప్పితే నీకు వేరే ఆప్షన్ లేదు అదన్నమాట చూసే బొమ్మాలి షాక్ ఇచ్చి లాక్ చేసావు కదే చూడరా చేయాల్సిందంతా చేసి శ్రీకృష్ణుడు ఫ్రూట్ వాయించుకున్నట్టు పెట్టాల్సిన పుల్లని పెట్టి పుల్లసిన చూడు ఎలా తింటుందో రే పుల్లదే లేదురా తీగానే ఉంది సమస్య సరైన మూడు ఆలోచిస్తే హెడేక్ వస్తుంది కానీ సొల్యూషన్ రాదు రే ఏదో చెప్పరా బాబు నాకు టీ చెప్పరా టాపిక్ ఉంది కదా అని అనవసరంగా మాట్లాడతానికి నేను టీవీ ఏం నా చెల్లి పెళ్లి కోసం అక్కడ ఇంకొక ఇంటిని చీకటి చేయాలా దీనికి నా ఆత్మ అంగీకరించట్లేదు బాగుందా నీ ఆత్మ నీ చెల్లెమో హర్షాన్ని చేసుకుంటారని ఫిక్స్ అయి కూర్చుంది తన ఇంటికి వెళ్తే గానీ నా అత్తారింటికి దారేంటో తెలియట్లేదు దీనికి సొల్యూషన్ ఏంటి స్వామిజీ సొల్యూషన్ నా దగ్గర ఉంది బాబా నువ్వేంటి ఇక్కడ బాబా నాది నువ్వెందుకు అడిగావు దీనికి కూడా ఇగోయినా అయినా సిటీకి వచ్చి బిజినెస్ చేస్తున్నావు అనుకుంటే ఏ ఫైనాన్స్ బిజినెస్ అనుకున్నాను పనసకాయలు అమ్ముకుంటున్నావా అమ్మ తల్ల అమ్మ సిటీకి వచ్చింది పనసకాయలు అమ్ముకోడానికి కాదు ఈ కాయలతో అన్ని కొట్టి చంపేయడానికి వచ్చాం బాబా ఇతను నా బాయ్ ఫ్రెండ్ వాడు నీకు బాయ్ ఫ్రెండ్ అయితే నాకు వాడు బాయ్ అని అన్న మిమ్మల్ని నమ్మకైతే కొడదా అనుకుంటే ఆ చేసు లో ఎక్స్చేంజ్ అయ్యి పనసకాయ తగిలింది ఎక్స్క్యూజ్ చేసి నన్ను వదిలేండి అన్న ఒక కాయ వదిలేండి రా ఇట్ల కథలు పిల్లలకి చెప్తే చెప్పట్లు కొడతారు నేని పనసకాయలతోనే కొడతా ఇక్కడి చంపడానికి నేను ఒప్పుకోను నువ్వు తప్పుకో లేకపోతే వన్ వన్ గెట్ కింద నువ్వు ఎదురిస్తే బెదరడానికి అది హీరో కాదురా హీరో సిస్టర్ ఏంటి అవునా ఉమాదేవికి పెళ్లి ఫిక్స్ అయిందంట ఉమాదేవి అంటే ఉయ్యల చెప్పల హీరోయిన్ అన్న ఈ ఉమాదేవి మా అక్క మీ అక్కకు పెళ్లి కుదిరితే ఈ నడుస్తున్నాడు ఎందుకు మాదేవి నా లవ్వర్ రా మరి నీ లవర్ని ఇంకొకరికి పెళ్లి చేయటం ఏంటి వీడికి పెళ్లి చేయడానికి మా పెద్ద నాన్నకి ఇష్టం లేదు మీ పెద్ద నాన్నకేంటి మా నాన్న కూడా ఇష్టం లేదు వీడికిచ్చి పెళ్లి చేయడానికి ఏ నాన్న ఒప్పుకోడు జనరల్ గా ప్రేమ పెళ్లి అంటే ఏ పెద్దలు ఒప్పుకోరు మీరే ఏ చెన్నై ఎక్స్ప్రెస్ వెంకటాద్ర ఎక్స్ప్రెస్ చూసి చెక్కేయాల్సింది బావతో చెక్కాడు అక్కకి ఇష్టం లేదు ఏ ఎందుకు ఇంటెలిజెంట్ గా అక్క ఈగోని బావ హర్ట్ చేసాడు. మీ అక్క కూడా ఈగో ఉందా? అంతే కాదు. అసలు బావలో అక్కకి నచ్చిన ఐటమే ఈగో. అదే హర్ట్ అయింది అందుకే లాట్ కట్ అయింది చెయ్, బేవర్స్ ఫ్యామిలీ అందరికీ గోలే. ఇక మ్యారేజ్ లో ఏమొתי మంటలు తప్ప అన్నా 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 ఉమాదేవి పెళ్లికి తీసుకొ ఎవడో హర్షవర్ధన్ అంట కాబోయే আর కాపోయే

నేను నిగోకి కేర్ ఆఫ్ అడ్రస్ అయితే మా నాన్న పర్మనెంట్ అడ్రస్ వీళ్ళ పెద్ద నాన్న ప్రతాప్ వాళ్ళిద్దరిది ముస్తఫా ముస్తఫా ఫ్రెండ్షిప్ ఏ వ్యాపారం చేసినా ఇద్దరు కలిసి చేసేవాళ్లు ఒకరి మాటకొకరు విలువించుకునేవాళ్ళు మా మావయ్య కూతురు ఉమాదేవి చిన్నప్పటి నుంచి తనంటే నాకు ప్రాణం ఉమాదేవి కూడా నేనంటే చాలా ఇష్టం మా పవిత్ర ప్రేమను పెద్దలు అంగీకరించి నిశ్చితార్థం ఏర్పాటు చేశారు అప్పుడే ప్రాబ్లం స్టార్ట్ అయింది ఎంత నువ్వు మాట్లాడేది నా కొడుకు ఇళ్ల రావడం ఏంటి నీ కూతురు కదా మా ఇంటికి కోడలిగా రావాలి అదే పద్ధతి అయినా ఇదంతా ఎందుకు నీ కొడుకు కోడలు నీ ఇంట్లో ఉంటే ఏంటి నా ఇంట్లో ఉంటే ఏంటి అయితే నా ఇంట్లోనే ఉంటారు ఈ ఇంటికి అలుడవటం అదృష్టం ఇళ్ళ రకం పంపిస్తే ప్రతాప్ గారు వాళ్ళు కాదురా నువ్వు చెప్పు నీ కొడుకుని నా ఇంటికి ఇల్లరికం పంపుతావా లేదా అవసరం అనుకుంటే నీ పాటు నువ్వు మీ ఆవిడ కూడా వచ్చి మా ఇంట్లోనే ఉండండి నువ్వెంత నా సహాయంతో పైకొచ్చిన వాడివే మీ ఇంటికొచ్చి ఉండమంటావా స్నేహం కోసం చేసావనుకున్నారు దాన్ని నట్టం పెట్టుకుని ఇలా దిగజారి మాట్లాడతావనుకోలేదురా నీలాంటి నీతి లేని వాడితో ఇంకా స్నేహం ఏంట్రా వాడంత మాటల్లాక ఇంకా పద వీరేంద్ర మా వల్ల మీ ఇద్దరు విడిపోవటం నాకు ఇష్టం లేదు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నీకుంటే చెప్పు నేను జరిపిస్తాను సారీ మావయ్య మాట నేను అది నాన్న జీవిత అంతా నన్ను ప్రేమించేవాడు నాకు కావాలి మాట పట్టింపులతో నా ప్రేమను మర్చిపోయేవాడు కాదు పెళ్లిపోమానండి బాధపడకన్నయ్యా ఇలాంటి టైంలో స్ట్రాంగ్ గా ఉండాలి ఏ కొబ్బరి కొట్టాలి తిరిగేవో అదే కొబ్బరి బుండం ఉమాదేవి చేతిలో పెట్టి మీ పెళ్లి నేను చేస్తా నా పెళ్లి చేయడం వల్ల నీకేంటి లాభం చూడనేయ నువ్వు ప్రేమించేవాడిని మా చెల్లి కూడా ప్రేమించినా మా చెల్లిని ఆ అర్చన కలిపేస్తే మీ లైన్ క్లియర్ అయిపోతుంది అప్పుడు ఉమాదేవికి నీకు పెళ్లి అయిపోతుంది ముందు ఆర్షా గారి మనసు విరిచేసి ఈ పెళ్లి అలాగే నాపేయాలి నువ్వు ఆర్షా పెళ్లి ఆపాలంటే వాడు మీ ఇంట్లో కాదు సూర్యప్రతాప్ ఇంట్లో అయితే జెండా సూర్యప్రతాప్ ఇంట్లోనే పాతేంగి ఆ సూర్యప్రతాప్ ఇంట్లో పరాయి వాడు ఎంటర్ అంటే నరకానికి ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నట్లే అయినా మనం పరాయి వాళ్ళం ఎలా అవుతాం వదిన ఉందిగా వదిన ఫ్రెండ్స్ అని చెప్పి వెళ్దాం అమ్మ తల్లి నువ్వు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టుకు మన ఇంట్లోకి ఎంటర్ అవ్వాలంటే మనకి ఇప్పటికప్పుడు బక్రా కావాలి బక్రాయే కదా ఉన్నాడు కోనా వెంకట్ స్పీకింగ్ మీ ఇష్టం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టుకుని వండించుకోవాలంటే ఈ కోనా ఏం నేను కావాలనుకుంటే ముహూర్తాలు జస్ట్ చేంజ్ అచ్చా ఏంట్రా బెదిరిస్తున్నావా సరదాగా రారా రైట్ మీరు చంపాలంటే నాటు బాంబులు వేట కొండలు కావాలరా నాకు వెక్కర్లేదురా సాంబార్లు అంతా ప్యాకెట్ ప్యాకెట్ అనుకో తీరిపోద్ది ఈ కోనతో పెట్టుకుంటే

ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ నేర్చుకోవాలనుకుంటే ఏ సెవెన్ స్టార్ హోటల్లో నేర్చుకోవాలి కానీ ఈ కోనా దగ్గర నేర్చుకుంటారు రా కోనా క్యాటరింగ్ అంటే అది మామూలు పేరు కాదు సార్ ఇట్స్ ఎ బ్రాండ్ కొన్ని లక్షల మంది మీ దగ్గర ప్రాజెక్ట్ వర్క్ సప్లై చేస్తే అమ్మమ్మ ఐదుగురు పేర్లు సెలెక్ట్ చేస్తుంది సార్ అమ్మా అమ్మా మీకు నిమ్మండి ఆ అమ్మేడు రా అస స స స తమిళనాడు అంతడికి అమ్మోహో ఇలాగే అరే మీరు సార్ అరేయ్ నమ్మటానికి నేను ఏమైనా డిపెంగళ్ళలో కనపడుతున్నానురా అంత మాట అని సార్ సార్ కావాలంటే మీరే చూడండి ఒకప్పుడు గూగుల్లో కేన్ కొడితే కత్రీనా కై ఫోటోలు వచ్చాయి ఇప్పుడు కేన్ కొడితే ఫోటోలు వస్తున్నాయి సూప్ చేస్తున్న కోన టీ కాస్తున్న సాంబార్ కలుపుతున్న కోనా కలర్ఫుల్ కోన మసాలా కోన కోనా కర్డ్ నాకు అంటే పేరు కాదు నా దగ్గర పనిచేస్తే మీకు ఏమొస్తుందిరా అమెరికా వైట్ హౌస్ లో ఒబామా ఉప్మా చేసే అవకాశం వస్తుంది సార్ ఒబామా దగ్గర ఉప్మా చేసే అవకాశం జాయిన్ అయిపోండి

అరే చూస్తారేంట్రా సూర్యప్రతాప్ గారికి చేరేయండి కోనా వచ్చి రాగానే పెళ్లి పనిలో దూకినట్టున్నావు ఈ దూకుడు దూకుడు సినిమా రాకముందు నుంచే ఉంది సార్ ఇప్పట్లో ఆగడు వీళ్ళంతా ఎవరో అదే ఏంట్రా ముగ్గురు ఒక్కలో సమాధానం చెప్తున్నారు అసలు ఎవరు అంటే మేమందరం హోటల్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ అండి సిటీలో పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు మా వాళ్ళే చేస్తారండి మేము వంట పనులు ఇంటి పనులు పెళ్లి పనులు ఒకటేంటి ఆరు నుంచి అమ్మ వరకు ఏ జడ్ వరకు అన్ని చేస్తాం ఖర్చు మీది కష్టం మాది కండు వాళ్ళు మీవి తుండుగొట్లు మావి పెత్తనం మీది పనితనం మాది ఇది సార్ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ని సిటీ వరకు పరిమితం చేయకుండా ఓలల్లో ఉన్న ఇలాంటి గొప్ప వాళ్ళు ఇళ్లకు పరిచయం చేయాలన్నదే మా గురుగారు ప్లాన్ అవునండి కదా గురుగారు సార్ ఇంత మహత్తరమైన కార్యాన్ని దేవాలయం లాంటి మీ ఇంటి ముందు నుంచే మొదలు పెడదామని బాగుందయ్యా కోనా నీ కాన్సెప్ట్ తమ్ముడు కోనాకి అడ్వాన్స్ ఇచ్చేయ్ అలాగే ఇదిగో థ్యాంక్స్ అండి గురుగారు ఇప్పుడు మీరు హ్యాపీగా అడుగు పెట్టగానే అడ్వాన్స్ పెడితే అక్కి కేవీ ఓ పని చేయండి మీరు డ్రెస్ తీసుకోండి రేపు నుంచి వర్క్ స్టార్ట్ ఓకే గ్రాండ్ జర్నీ మొత్తానికి కాటన్ కబ్జా చేసాం ఇంట్లో కిందైనంత మాత్రాన్ని పెళ్ళైనట్టు కాదు ఇంట్లో నుంచి అవుట్ అవుతాం లేదో డౌట్ గా ఉంది ధైర్యవంతుడు ఒకసారి చేస్తాడు పిరికిపాడు అనుక్షణం చేస్తాడు అబ్బా ఇలాంటి కొటేషన్ స్వాతి బుక్ లో ప్రతి వారం చదువుతున్నాం రామ్కి మనం వంటలం కాదని తెలిస్తేనే కత్తులు బయటికి తీశారు అది నిజం అని తెలిస్తే తల తీసేస్తారా ఎందుకు వచ్చిన బస్ ట్రైన్ లో పట్టుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటే నా పెళ్లి కోసం మీ ప్రాణాల మెదక్ తేవడం నాకు ఇష్టం లేదురా అందుకే నెక్స్ట్ నేను మార్చుకున్న మాతల్లే మాతల్లే డ్రెస్ చేంజ్ చేసుకున్న తీసి కానీ డెష్ చేంజ్ చేసుకుని మా ఫ్యూచర్ చేంజ్ చేసావు తాకుండా లేదు తాగరా ఏంటి ఇది ప్రామంల కోసం ప్రేమ త్యాగం చేస్తావా త్యాగం ఎవరు చేశాడు నా ప్రేమని ఇంకొకరి మీద షిఫ్ట్ చేశాను షిఫ్ట్ చేస్తావా రిస్క్ లేకుండా వాడినే పెళ్ళి చేసుకుంటాను ఎవడా కరేప్ అగ్గరు ఇంకెవరు అంటే నన్ను పెళ్లి టైం టైలా కట్టుకున్నట్టు నిన్ను పెళ్లి చేసుకోవటం అంటే జింక సూసైడ్ చేసుకోవడానికి శివం దగ్గరికి వెళ్ళినట్టే ఇదిగో ఎంత లేట్ అయినా పర్లేదు ఈ శ్రీనివాసు లేట్ శ్రీనివాస్ అయినా పర్లేదు వాడిని నీకే అంటగడతాం దయచేసి డిషన్ మార్చిపోతా మోసుకుని పద